అందరికీ నమస్తే అండి. మా కమ్యూనిటీలోనైతే ఇట్లా మాకు వచ్చేసి మొక్కలైతే ఇలా ఉంటాయన్నమాట. అంటే బయట ఏమీ వేయటానికి ఉండదు. ఇది మొత్తం మెయింటెనెన్స్ వాళ్ళే చేస్తారు. చూడండి, అలా మొక్కలకి నీళ్లు కొట్టడం దగ్గర నుంచి అంతా వాళ్ళే చేస్తారనమాట. అయితే నేను ఇప్పుడు ఏం చూపిస్తున్నానంటే కమ్యూనిటీలో మొక్కలకి అసలు అంటే ఫ్లవర్స్ వచ్చాయండి. కొంచెం ఎల్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఫుల్గా పూసాయి. నేను చూపిస్తాను వీడియో. అసలు చూడండి ఇవి ఎలా పూసాయంటే ఫుల్గా పూసాయి అన్నమాట. ఎల్లో కలర్ ఫ్లవర్స్ చిన్నవి అన్నమాట. చూడటానికైతే చాలా బాగున్నాయండి. రోజు చూపిద్దామని అనుకుంటున్నాను, కాకపోతే నాకు కుదరక చూపించట్లేదు. కానీ అసలు ఎలా పూస్తున్నాయంటే పాపం వారం వారం కట్ చేస్తారు. ఇప్పుడు ఒక నెల అవుతుందన్నమాట. మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చేసేది. ఇప్పుడైతే చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయన్నమాట ఫ్లవర్స్. ఇలా మధ్య మధ్యలోనైతే మనకి మొక్కలు ఉన్నాయి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. అవి చూడటానికి మనకి ఎట్లున్నాయంటే పొద్దు తిరుగుడు పువ్వు ఉంటుంది కదండి, అలా అయితే ఉన్నాయన్నమాట. పొద్దుతిరుగుడు ఫ్లవర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఇది చూడండి ఒకసారి. ఇది వచ్చి మొత్తము అలాగే ఉంటుంది, పెటల్స్ కూడా మధ్యలో వచ్చేసి ఇలా ఉంటుంది. దానికేమో సీడ్స్ అయితే బ్లాక్ ఉంటాయి కదా, ఇదేమో ఎల్లో ఇష్లో ఉందన్నమాట. మధ్యలో కూడా ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయన్నమాట. చాలా చిన్న ఫ్లవర్స్. మన చామంతి పూలల్లో కూడా ఇలాంటి ఫ్లవర్ ఉంటుంది, ఆ మాదిరిగా ఉందన్నమాట. చిన్నగా ఇది చూడండి, ఇంతే ఉందన్నమాట ఫ్లవర్. కాకపోతే ఈ ఫ్లవర్స్ని ఏమంటారు అనేది అయితే తెలియదండి. కొంచెము ఇది ఎలా వస్తుందంటే ఇలా తీగలాగా వస్తుందన్నమాట. భూమిని పట్టుకొని అల్లుకుంటూ పోతుందన్నమాట. దీనికి వాటరు బాగా కొడతారు కమ్యూనిటీలో, అందువల్ల ఇవి ఇలా అయితే పూలు పూస్తున్నాయి అన్నమాట. ఈ పూలను ఏమంటారో నాకైతే తెలియదండి, మీకు తెలిస్తే మాత్రం చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా కమ్యూనిటీలో ఫ్లవర్స్ అన్నమాట ఇవి.